విజయవాడ ఏసీబీ కోర్టులో chandrababu రిమాండ్పై వాదనలు ముగిశాయి. ఉదయం నుండి సుదీర్ఘంగా వాదనలు జరిగిన ఈ కేసులో న్యాయస్థానం తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మరి కాసేపట్లో న్యాయమూర్తి తీర్పు వెలువరించనున్నారు. పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రసన్న కుమార్ అందిస్తారు. ప్రసన్న కుమార్, తాజా అప్డేట్స్ ఏంటో చెప్పండి.
అంటే కొద్దిసేపట్లో ఈ కోర్టు తీర్పు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఒక గంట ముందు వాదనలన్నీ ముగిసే ఇరుపక్షాలు, అటు chandrababu తరపు లాయర్లు, అదేవిధంగా ఇటు సిఐడి తరపు ఏఐజీ వాదించడం జరిగింది. కేసు పూర్వపరాలు ఏంటి అనే దాని మీద ఎక్కువగా వాదనలు జరిగాయి. అయితే ఇందులో టెక్నికల్ గా గవర్నర్ కి చెప్పాలి, గవర్నర్ కి చెప్పి అరెస్ట్ చేయాలని ఒక వాదన నడిచింది. గవర్నర్ కి చెప్పాల్సిన అవసరం లేదు, పబ్లిక్ సర్వెంట్ కాబట్టి ఆయన ఎమ్మెల్సీ ఉన్నారు కాబట్టి స్పీకర్ కి చెప్తామని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఆ వాదోపవాదాల తర్వాత సుమారు ఉదయం ఐదు గంటల నుంచి వాదనలు మొదలై ఐదు ముప్పై ఐదు దగ్గర నుంచి మధ్య మధ్యలో బ్రేక్ తీసుకోవడంతో ఒక ఆరేడు గంటలు పైగా వాదనలు జరిగాయి. ఇప్పుడే కొద్దిసేపటి క్రితం మూడు గంటల ప్రాంతంలో ముగిసాయి. బహుశా ఆరు గంటల లోపే ఫైనల్ గా తీర్పు వచ్చే అవకాశం కనిపిస్తుంది. మరి కోర్టు తీర్పు ప్రకారం chandrababuని రిమాండ్ విధిస్తారా లేకపోతే రిమాండ్ అవసరం లేదు అని వదిలేస్తారా అనేది చూడాలి. ఒకవేళ కనుక రిమాండ్ అవసరం లేదనుకుంటే ఆ తీర్పు చెప్పిన గంట గంటన్నరలో ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసి chandrababu ఇంటికి వెళ్లే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు కోర్టు పరిసర ప్రాంతాల్లో పోలీసులు భారీగా మోహరించారు. మూడు గంటలకి ఐదు గంటలకి రెండు గంటల్లో చాలా వరకు మార్పు వచ్చింది. సిఆర్పిఎఫ్ బలగాలు కూడా ఎక్కువగా అక్కడికి వచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఆ ఏరియా మొత్తం ఖాళీ చేయించారు. ఒక మూడు నుంచి నాలుగు కిలోమీటర్ల పరిధిలో ఎలాంటి ఆ వెహికల్స్ కానీ ఎవరు వ్యక్తులు కానీ లేకుండా పూర్తి స్థాయిలో ఖాళీ చేయించడం జరిగింది. ఎందుకంటే టీడీపీ శ్రేణులు ఏదైనా ఆందోళన చేయొచ్చు అనే అభిప్రాయాలు అనే సమాచారం కూడా ప్రధానంగా ఉంది. ఇప్పటికే టీడీపీ శ్రేణులు ఏసీబీ కోర్టు దగ్గర నినాదాలు చేయడం, ఆందోళన చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. కాబట్టి సిఆర్పిఎఫ్ ప్రత్యేక దళాలను తెప్పించారు. అదేవిధంగా పోలీసులు, పారామిలిటరీ బలగాలు ఇవన్నీ కూడా ఉన్నాయి కోర్టు పరిసర ప్రాంతాల్లో. ఒక గంట గంటన్నర నుంచి వీళ్ళంతా అక్కడ కాపు కాసిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఒకవేళ కోర్టు తీర్పు చెప్పి chandrababuని రిమాండ్కి తీసుకెళ్తే రాజమండ్రికి తీసుకెళ్లే అవకాశం ఉంది. ఆ రూట్ కూడా క్లియరెన్స్ లోనే ఉంది. లేదు రిమాండ్ అవసరం లేదు అనుకుంటే ఆయన ఇంటికి వెళ్ళే అవకాశం ఉంది. ఒక ఫార్మాలిటీస్ అన్ని పూర్తి అయిపోయిన తర్వాత ఏసీబీ కోర్టు దగ్గర టీడీపీ కార్యకర్తల ఆందోళన నినాదాలు ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. ఫైనల్ గా కోర్టు తీర్పు వచ్చిన తర్వాత తాజా పరిస్థితి ఏంటి, కోర్టు తీర్పు ఏం చెప్తుంది, అందులో రిమాండ్ కు సంబంధించి రిమాండ్ రిపోర్ట్ కు సంబంధించి ఏ అంశాలు ప్రధానంగా కోర్టు తీర్పు చెప్పదలుచుకుంది, ఇవన్నిటి మీద కాసేపట్లో ఒక స్పష్టత వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది.
Okay Prasanna, thank you for the updates. Vijayawada A C B కోర్టులో chandrababu రిమాండ్పై వాదనలు ముగిశాయి. ఉదయం నుండి సుదీర్ఘంగా వాదనలు జరిగిన ఈ కేసులో న్యాయస్థానం తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మరి కాసేపట్లో న్యాయమూర్తి తీర్పు వెలువరించనున్నారు.
దీనిపై పూర్తి సమాచారం మా ప్రతినిధి రామ్ రాంప్రసాద్ అందిస్తారు.
Thank you Shalini. మనం చూసుకున్నట్లయితే ఏపీ మాజీ ముఖ్యమంత్రి chandrababu naidu అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో నిన్న ఉదయం నాలుగు గంటలకు అరెస్ట్ చేసినటువంటి నేపథ్యంలో సిఐడి అధికారులు అరెస్ట్ చేయడంతో పాటు పలు దర్యాప్తులు కూడా చేస్తున్నారు. దీనికి సంబంధించి విచారణ అనేది కొనసాగుతూ ఉంది. నిన్న సుదీర్ఘంగా ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు విచారణ కొనసాగిన అనంతరం ఈరోజు ఉదయం నుంచి కూడా మధ్యాహ్నం మూడు గంటల వరకు సుమారు ఏడున్నర నుంచి ఎనిమిది గంటల వరకు సుదీర్ఘమైనటువంటి వాదనలు ప్రతివాదనలు అయితే జరిగినాయి. ఇటు చూసుకున్నట్లయితే సిఐడి తరఫున ఏఐజీ కంట్రోల్లో వచ్చేసి అక్కడ వాదనలు వినిపిస్తున్న నేపథ్యంలో chandrababu ప్రత్యేక న్యాయవాది సిద్ధార్థ లూథ్రా కూడా వాళ్లకు సమాధానం చెప్పేందుకు గాను ఇక్కడ వాదనలు అయితే వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇరు వర్గాల వాదనలు పూర్తయిన అనంతరం కేవలం జడ్జిమెంట్ కోసం గత గంట సేపటి నుంచి కూడా ఇటు సిఐడి అధికారులు కానీ అటు chandrababu naidu కానీ ఇక్కడ లాయర్లందరూ కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు సుపరిచితులైనటువంటి chandrababu naidu arrest నేపథ్యంలో నిన్నటి నుంచి కూడా రెండు రాష్ట్రాలలో కేవలం chandrababu naidu arrest అనంతరం జరగబోయే పరిణామాల గురించి ప్రజలందరూ చాలా సుదీర్ఘంగా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క ఉత్కంఠభరితమైనటువంటి ఈ యొక్క జడ్జిమెంట్ కోసం ప్రజలందరూ, అదేవిధంగా ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఇప్పటికే ఉదయం నుంచి చాలా ప్రాంతాల్లో నిరసనలు కూడా చూస్తూ ఉన్నాం. మనం చాలా ప్రాంతాలలో కొంతమంది అభిమానులు సెల్ టవర్ ఎక్కి కూడా ఆత్మహత్య యత్నానికి పాల్పడినటువంటి ఘటనలు కూడా మనం చూస్తున్నాము. ఖచ్చితంగా chandrababu naidu గత సుదీర్ఘమైనటువంటి నలభై ఐదేళ్ల రాజకీయ జీవితంలో ఎలాంటి అవినీతి ఆరోపణలు ఎదుర్కోకుండా రాజకీయాల్లో ఉంటూ వస్తున్నారని చెప్పేసి టీడీపీ నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఈ యొక్క జడ్జిమెంట్ అనేది ఈ రా ఏపీ రాష్ట్రంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు తావివ్వకుండా ఉండేందుకు ఇప్పటికే ఏపీ ప్రభుత్వం కూడా పోలీస్ వ్యవస్థను చాలా కట్టుదిట్టం చేసింది. స్థానిక పోలీసులతో పాటు అదేవిధంగా పారామిలిటరీ బలగాలను కూడా ఇప్పుడు ఎక్కడైతే ఏసీబీ కోర్టు పరిసర ప్రాంతాల్లో ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే విజయవాడలోని ఐదో నెంబర్ రోడ్డుతో పాటు సిపి ఆఫీస్ తదితర ప్రాంతాలలో పోలీసులను భారీగా మోహరించినట్టు మనకు విజువల్స్లో చూస్తున్నాము. ఖచ్చితంగా తీర్పుకు సంబంధించి ఇటు Chandrababu Naidu arrest already arrest police కస్టడీలో ఉన్న నేపథ్యంలో విచారణ జరిగిన అనంతరం వాదనలు పూర్తయిన అనంతరం జడ్జిమెంట్ ఏ విధంగా వస్తుంది, జడ్జిమెంట్ వచ్చిన అనంతరం ఒకవేళ chandrababu naidu జైలుకు తరలించాల్సిన వచ్చిన పరిస్థితులు కనుక నెలకొంటే రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించే అవకాశం ఉన్న నేపథ్యంలో విజయవాడ నగరంతో పాటు రాజమండ్రి వరకు కూడా ట్రాఫిక్ క్లియరెన్స్ ఉండేందుకు ఖచ్చితంగా పోలీసులు అయితే భారీ భద్రతను కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే chandrababu naidu arrest అయినా అవ్వకపోయినప్పటికీ కూడా ఇప్పుడు టీడీపీ అభిమానులు ఎవరైతే ఉన్నారో సుదీర్ఘంగా నిన్న మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి విచారణ నేపథ్యంలో ముప్పై ఆరు నుంచి నలభై గంటల సుదీర్ఘంగా తమ నాయకుడు ఈ యొక్క విచారణ ఎదుర్కొన్న నేపథ్యంలో అభిమానులు కూడా ఒక్కసారిగా దూసుకురాకుండా అయితే రెండు రకాలుగా పోలీసులు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు తలెత్తకుండానే భారీ భద్రతను అయితే ఏర్పాటు చేస్తున్నట్టు మనకు కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇప్పటికీ chandrababu naidu కుటుంబ సభ్యులు కూడా నారా భువనేశ్వరి కానీ నారా లోకేష్ కానీ ఏసీబీ కోర్టులో వాదనలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో అక్కడే ఉండి ప్రతి పరిస్థితిని కూడా క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి లాయర్లతో కూడా తీసుకోవాల్సినటువంటి నిర్ణయాల గురించి కూడా చర్చిస్తూ ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రం నుంచి నిన్న బాలయ్య కూడా వెళ్ళడం జరిగింది. బాలకృష్ణ కూడా అక్కడికి వెళ్ళి chandrababu పరిస్థితితో పరిస్థితికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి లాయర్లతో కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను నేరుగా పరిశీలించడం జరిగింది. తోపాటు తన కూతురు బ్రాహ్మణిని కూడా వెంట పెట్టుకుని వెళ్లాల్సినటువంటి పరిస్థితిని నిన్న మనం చూసాము. ఖచ్చితంగా ఈరోజు వచ్చేటువంటి జడ్జిమెంట్ అనంతరం ఎలాంటి అవాంఛనీయ ఘటనలు ఏపీ రాష్ట్రంలో జరగకుండా అయితే ప్రత్యేక చర్యలు చేపడుతున్నట్టు మనకు తెలుస్తుంది. శాలిని,
పోలీసులు ఎలా స్పందిస్తున్నారు?
పోలీసులు ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ముఖ్యంగా జడ్జిమెంట్ నేపథ్యంలో కేవలం గత గంట సేపటి నుంచి కూడా కేవలం జడ్జిమెంట్ కోసమే వాదనలు ప్రతివాదనలు పూర్తయిన అనంతరం జడ్జిమెంట్ ఏ విధంగా వస్తుందనే విషయంలో ఇటు సిఐడి అధికారులకు కొంత స్పష్టత అయితే లేనట్టు కనిపిస్తుంది. ఎందుకంటే సుదీర్ఘంగా జరిగినటువంటి వాదనల్లో ఏసీబీకి సంబంధించినటువంటి జడ్జి కూడా తొలుత ఫస్ట్ ఎఫ్ఐఆర్లో chandrababu పేరు లేకపోవడాన్ని ప్రశ్నించినటువంటి నేపథ్యంలో కొంతవరకు సిఐడి కూడా అసహనంగానే ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అదేవిధంగా ఇక్కడ సిద్ధార్థ లూథ్రా ఎవరైతే ఉన్నారో సీనియర్ అడ్వకేట్ సిద్ధార్థ లూథ్రా కూడా చాలా ఘాటైనటువంటి వాదనలు వినిపించినాడు. ఎందుకంటే chandrababu naiduకు సంబంధించి ఎలాంటి అరెస్ట్ వారెంట్ ఇవ్వకుండానే నిద్రలో ఉన్న అతన్ని ఏ సిఐడి అధికారులు నేరుగా వచ్చి నిన్న ఉదయం నాలుగు గంటల సమయంలో నుంచి ఇరవై నాలుగు గంటలు గడవక ముందుకే కోర్టులో హాజరుపరచాల్సినటువంటి నిబంధనలు ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా నిబంధనలు ఉల్లంఘించారంటూ పదే పదే చెప్పుకుంటూ వస్తున్న నేపథ్యంలో మరిన్ని అంశాలను కూడా సిఐడి అధికారులు సంధించే విధంగా సిద్ధార్థ లూథ్రా అయితే చాలా ప్రశ్నల వర్షం గురించి మీద మనకు తెలుస్తా ఉన్నది. ఇప్పటికే సిఐడి అధికారులు ముప్పై మూడు ప్రశ్నలకు సంబంధించి విచారణ అయితే చేశారు. ఈ విచారణలో కూడా chandrababu naidu తనకు ఎలాంటి సంబంధం లేదు, తను కేవలంగా రాజకీయంగా కుట్రలో భాగంగానే తన పైన ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారని చెప్పేసి చెప్పడం జరుగుతున్నటువంటి వాదనలు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ యొక్క జడ్జిమెంట్ అనంతరం ఎలాంటి అవాంఛనీయ ఘటనలు తలెత్తకుండానే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా టీడీపీ నాయకులందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేయడంతో పాటు కొంతమంది మొన్న మనం నిన్న మార్నింగ్ చూసినట్లయితే కాన్వాయ్తో సహా వచ్చేటువంటి అభిమానులే కానీ నాయకులనే కానీ పోలీసులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలో ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం కాకుండా ఉండేందుకు ముందస్తుగానే నిన్న ఆర్టీసీ బస్సులను కూడా నిలిపివేసినటువంటి ఘటనలు మనం చూసాము. ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ నిన్నటి నుంచి ఈ రోజు వరకు కూడా ఎక్కడ ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టాలు జరగకుండా ఉండడమే లక్ష్యంగా ఏపీ పోలీస్ అయితే ఒక వంతు ముందడుగు వేసి అక్కడ భద్రతను కల్పిస్తున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. Shalini.
Okay Ram Prasad, thank you for the update.